వైష్ణవ, శాక్తేయ ఇత్యాది విభాగాలుగా అవి వందలాది సంఖ్యలో ఉన్నాయి. అందులో వైదిక ప్రమాణాలకు ఉన్నటువంటి పద్ధతులన్నీ పురాణములు చెప్తాయి. అది ఆదిశంకర భగవత్పాదులు వారు ఏం చేశారంటే ఈ శృతి స్మృతి పురాణముల సమన్వయంగా సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠ చేసి షణ్మత స్థాపన కూడా చేశారు ఆయన. ఇలాంటి విషయాలు మనం ఎన్నో తెలుసుకున్నాం. నిన్నటి రోజున అనేక మంది చక్రవర్తుల యొక్క చరిత్రలను పరిపూర్ణం చేసుకుంటూ త్రిపురాసుర సంహార గాథలో ఎన్ని రకాల కోణాలు చూడవచ్చో కూడా నేను చెప్పడం జరిగినది. తర్వాత పురాణ స్వరూపాన్ని చెప్తూ పురాణముల్లో దేవతా వ్యవస్థ, ముందు మన దేవతల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కాసేపు. ఎందుకంటే వివిధ దేవతలు మనకి వేదముల్లోనే కనబడుతూ ఉంటారు. ఈ దేవతల గురించి నిన్న మొన్న కొంచెంగా మనం స్పర్శ చేసుకున్నాం. దేవతలు అన్నప్పుడు ఈశ్వరుడు ఒకడే మన సంస్కృతిలో ఎంతోమంది ఈశ్వరులు లేరు. ఈశ్వరులు అనే మాట మీకు ఎక్కడ వినబడదు, ఈశ్వరుడు అంటారు. పరమేశ్వరుడు, పరమాత్మ, దేవతలు, ఈ మూడింటి గురించి కొంచెం అవగాహన కలిగి ఉంటే పురాణం గురించి అవగాహన అవుతుంది, సనాతన ధర్మం గురించి కూడా అవగాహన అవుతుంది. పరమాత్మ అంటే సృష్టి స్థితిలయలకు అతీతమైన ఒక పరతత్వం అన్నది. అది సర్వవ్యాపకము, సర్వోన్నతము, అదే పరబ్రహ్మము, అదే పరమాత్మ అని చెప్పబడుతుంది. ఆ పరమాత్మ సృష్టి స్థితిలయలు చెయ్యగలిగిన సమర్థుడు. ఆ సమర్థతతో సృష్టి స్థితిలయలు చెయ్యాలనుకున్నప్పుడు ఆయన ఈశ్వరుడయ్యాడు. కనుక ఆయన ఈశ్వరుడిని ఎప్పుడు అంటున్నాం? సృష్టి స్థితిలయ కారకుడు అన్నప్పుడు ఆయన ఈశ్వర శబ్దం వాడాలి. ఈశ్వరుడు అంటే సర్వసమర్థుడు, తన శక్తితో పనిచేస్తున్నాడు. ఆ శక్తి ఎలాంటి శక్తి అంటే సృష్టి స్థితిలయములు చేయగలిగేది. ఆ మూడు చేయగలిగే శక్తి ఇంకెవరికీ లేదని ఇక్కడున్న అందరం ఒప్పుకుంటాం, అంతే కదా. ఆ మూడు ఎవరు చేయగలడు? ఆ పరమాత్మయే ఈ మూడు చేయగలిగినప్పుడు ఆయన పరమేశ్వరుడు అన్నారు. ఆ పరమేశ్వరుడు ఈ మూడు చేసేటప్పుడు ప్రధానంగా మూడు రూపములు స్వీకరించాడు. అదే బ్రహ్మ, విష్ణు, రుద్ర. ఈ బ్రహ్మ, విష్ణు, రుద్రులు కూడా ఒకే పరమాత్మ యొక్క స్వరూపాలని ప్రతి గ్రంథం మీకు చెప్తోంది ఓపికగా చదివితే. భగవంతుడు అంటే ఎవరంటే ఎవరి వల్ల సృష్టి జరుగుతోందో, ఎవరి వల్ల స్థితి జరుగుతుందో, ఎవరి వల్ల లయ జరుగుతుందో అతడే పరమేశ్వరుడు. నిర్వచనం మనకి యతోవా యమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ప్రయత్త విసంవిసంతి అని ఉపనిషత్ మంత్రమే కాకుండా ఎవ్వని చే జనించు జగం ఎవ్వని లోపల అనేటువంటి శ్లోకాల్లో పద్యాల్లో కూడా మనకు కనబడుతుంది. కనుక ఇక్కడ ముగ్గురిని చెప్పారు. ముగ్గురు ఎవడో వాడు ఈశ్వరుడు అన్నారు అంటే అర్థం ఏంటంటే సనాతన ధర్మంలో ఒకే ఈశ్వరుడు మూడు రూపములతో ఉన్నాడని స్పష్టంగా చెప్తున్నారు ఇక్కడ. కనుకనే విష్ణువన్నా శివుడన్నా మనం ఆరాధించేది ఒకే ఈశ్వరుణ్ణి. ఈ ఎరుక ఎప్పుడూ కలిగి ఉండాలి మనం. అయితే ఆరాధన పద్ధతులను అనుసరించి ఒక మూర్తి, ఒక మంత్రం, ఒక యంత్రం, ఒక తంత్రం ఉండి ఆగమం ఏర్పడుతున్నది. ఈ మూడు ప్రధానమైతే ఈ సృష్టిని నిర్వహించేటప్పుడు ఆ ముగ్గురు నుంచి అనేక శక్తులు ఉత్పన్నమయ్యాయి. ఆ శక్తులు మనం దేవతలు అంటున్నాం. ఈ దేవతలు ప్రధానంగా విశ్వ నిర్వహణ చేసే ఈశ్వర శక్తులు. కానీ దేవతలు అనగా విశ్వాన్ని నిర్వహించే ఈశ్వర శక్తులు. ఆ ఈశ్వర శక్తులు దిక్కుల్లో మనం చూస్తే ఇంద్రాది దిక్పాలకులు అయ్యారు. అదేవిధంగా వసువులు, రుద్రులు, ఆదిత్యులు ఇత్యాది రూపాలు ఉంటారు. వీరందరూ దేవతా విశేషాలు. ఇక్కడ దేవతలు అన్నప్పుడు ఇంద్రాది దేవతల లెక్క ఒకటి. ఎంతమంది దేవతలు ఉన్నారో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ముప్పై ముగ్గురు పేర్లేనే చెప్పండి సంతోషం.
అంటారంతే. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు, ఎంతమందికి తెలుసండి ఇక్కడ? కేవలం మన అయితే బ్రహ్మకు తెలుసు, విష్ణువు తెలుసు, రుద్రుడు తెలుసు, అమ్మవారు తెలుసు. వాళ్ళ అవతారములు మన దేవతలు అంటాం. విష్ణువు అంటే మళ్ళీ విష్ణువులో నారసింహుడు, హయగ్రీవుడు, వామనుడు, రాముడు, కృష్ణుడు ఇత్యాదులు మూర్తులు. అది శివుడు ఒకడైనా ఆయనలో మళ్ళీ వివిధ మూర్తులు మనకు చెప్తున్నాం. అమ్మవారు కూడా ఒకరే అయినప్పటికీ కూడా durgha, లలిత, లక్ష్మి, సరస్వతి, రాధ, కాళి ఇత్యాది రూపాలతో ఉపాసన చేస్తున్నాం. ఈ దేవతల్ని ఉపాస్య దేవతలు అంటారు. అంటే అమ్మవారు, విష్ణువు, శివుడు ఇవి చెప్పిన దేవతల్ని ఉపాస్య దేవతలు అంటారు. ఇప్పుడు ఇంద్రుడు మొదలైన వారందరూ కూడా విశ్వ నిర్వహణ చేసేటువంటి, విశ్వకర్మను నిర్వహించేటువంటి దేవతలు. వారు ఈశ్వరుడి చేత నియమింపబడి ఈశ్వర శక్తితో పనిచేసేవాడు. అందుకే వాళ్లకు మనం చేసే నమస్కారం కూడా ఈశ్వరుడికి చేరుతుంది. వాళ్ళు ఈశ్వర శక్తితో పనిచేస్తున్నారు కనుక వారి అనుగ్రహం మనకు కావలసినదే. కనుక దేవతల్లో చెప్పబడుతున్నది ఇంద్రాది దేవతలను కూడా మనం స్మరించుకుంటున్న దిక్పాలకులుగా వారికి ఉన్నారు. పైగా వసువులు, రుద్రుడు, ఆదిత్యులు అన్నాం. వీళ్ళు విశ్వాన్ని నిర్వహించే గణం. ఇక్కడ దేవతల గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు అంతరిక్షంలో ఉండి నిర్వహించుతున్న వాళ్ళు, అలాగే మన శరీరములో అధిష్టానములుగా ఉండి నిర్వహిస్తున్న వారు కూడా. కానీ దేవతలంటే ఏదో ఒక లోకంలో ప్రత్యేకించి ఉంటారనుకోలేదు. ఈశ్వరుడు సర్వవ్యాపకుడైనప్పుడు ఈశ్వర శక్తులు కూడా సర్వవ్యాపకములే. కానీ మన శరీరంలో కూడా ఏ దేవత ఎక్కడుంటారో చెప్పారండి. ఏ దేవత ఎక్కడుంటారో చెప్పారు. ఇక్కడ పాదముల నుంచి శిరస్సు వరకు దేవతా స్థానములు చెప్పబడ్డాయి. అవి యోగ శాస్త్రాలు ఉంటే పురాణాల్లో కూడా ఉన్నాయి. అందుకే ఇంద్రియాధిదేవతలు అంటాం మనం. చేతికి ఇంద్రుడు అధిదేవత, కంటికి సూర్యుడు అధిదేవత, చెవులకు దిక్పాలకులు అధిదేవతలు అని చెప్పారు ఇక్కడ. అంటే దిక్పాలకులు ఎక్కడున్నారంటే దిక్కుల్లో చూడడం కాదు, చెవులు యందు వాళ్ళు అధిదేవతలుగా ఉంటారు. కనుక మన దేవతను నమస్కరించినప్పుడు వాళ్ళు అధిదేవతలుగా ఉండి శరీరాన్ని నడుపుతున్నప్పుడు శరీరం అంతా ఏమైంది ఇప్పుడు? చర్మమాంస అస్థిమయమైనటువంటి ఒక దేహంగా కాకుండా శరీరం దేవతాయతనం అనిపించుకుంది. ఈ విషయం పురాణములో కనబడే దేవతలకి ఆయతనం ఇది. ఇక్కడ ఇందరి దేవతలకి మూలమైన పరమాత్మ మనలో ఆత్మరూపంగా ఉన్నవాడు. కనుక మనలో విశ్వాన్ని, విశ్వంలో దైవాన్ని చూడాలి ఇక్కడ. కనుక నాలో ఒక మహావిశ్వం ఉంది. ఇది తెలియక కొందరు అంటుంటారు ఎక్కడో అంతరిక్షాల్లో గ్రహాలు ఉంటూ ఉంటే వాటి ప్రభావం మన మీద పడుతుందనడం అవివేకం. ఇక్కడ మనం శనికి నువ్వులు దానం చేస్తే అక్కడ శనిగ్రహం పక్క నుంచి తప్పిపోతారా ఏమిటి అనేవాళ్ళు కూడా కనబడుతుంటారు. అంటే వాళ్ళు సరిగ్గా సనాతన ధర్మాన్ని అధ్యయనం చేయలేదు అని తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఆ గ్రహాలకు సంబంధించిన శాంతులు మనకి శాస్త్రాలు ఉన్నాయి. ఇప్పటికీ అవి చేసి బాగుపడుతున్న వాళ్ళు ఉన్నారండి. కనబడుతున్నప్పుడు ఆ శాస్త్రం ఏం చెప్తోంది అంటే విశ్వమంతా ఏవైతే ఉన్నాయో వాటి శక్తులు మన యందు కూడా ఉన్నాయి. కానీ అక్కడ వచ్చే మార్పులు బట్టి ఇక్కడ కొన్ని మార్పులు జరుగుతాయి. కానీ మనం ఇక్కడ వర్షం పడుతూ ఉంటే గొడుగు వేసుకున్నాం అనుకోండి, అక్కడ మబ్బు పక్కకి వెళ్ళిపోదు, మనకు వాన తగలదు, అవునా లేదా? అదేవిధంగా ఇక్కడ మనం చేసిన శాంతుల వల్ల వాటి యొక్క ప్రభావాలు ఆ దేహమునందులో. అదేవిధంగా ఈ శరీరంలో ఏ అవయవం దగ్గర ఏ గ్రహం ఉంటుందో కూడా శాస్త్రం ఉంది. అదే ఆశ్చర్యం అండి మనకి.
శరీరంలో ఏ గ్రహస్థానం ఏ ఇంద్రియాల్లో ఉంటాయో కూడా చెప్పారు. అసలు గ్రహాలనే పేరు మనకు ఆశ్చర్యం. ఇదంతా పురాణ విజ్ఞానమే నేను చెప్తున్నాను, పక్కకు వెళ్ళట్లేదు. గ్రహం అనే పేరు ఎందుకు వచ్చిందండి? సూర్యుడు చంద్రుడు గ్రహాలుగా మనం చెప్తాం. మనం అనుకునే ఈ మోడర్న్ సైన్స్లో సూర్యచంద్రుడు ప్లానెట్స్ కాదు, చంద్రుడు ఉపగ్రహం, సూర్యుడు గ్రహమే కాదు, సూర్యుడు చుట్టూ తిరిగేవి గ్రహములు. ఆ విజ్ఞానం ప్రాచీన హైందవులకు లేదు గనక సూర్యుని గ్రహం అన్నారు అని వీళ్ళు అనుకుంటారు. అసలు గ్రహం అనే మాట ప్లానెట్ అనే మాటకి ట్రాన్స్లేషన్ కాదు, ముందు అది తెలుసుకోవాలి. ఇక్కడ గ్రహం అంటే దేని ప్రభావం మన మీద ఉంటుందో దాని గ్రహం అని పేరు, అది తెలుసుకోవాల్సింది. లేకపోతే ఎన్ని అంతరిక్షంలో ఎన్నిలో వాటి ప్రభావం మన మీద ఉన్నదా? కానీ వాటికి ఆ పేరు పెట్టారు. పైగా సూర్యుడు తాను గ్రహం కాదు, సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతుంటాయన్న విషయం పురాణాల్లో అనేక చోట్ల వర్ణనలో కనబడుతుంది, స్తోత్రాల్లో కూడా ఉంది. ఆ పాటి జ్ఞానం వాడికి లేక కాదు, దాని ప్రభావం మన మీద కనబడుతుంది. సూర్యుడి యొక్క ప్రభావం ప్రధానంగా కనబడుతుంది కనుక సూర్యుడిని ముందు చెప్పారు. తర్వాత చంద్రుడికి, ఆ చంద్రుడికి మన మనస్సుకే ఏదో సంకేతం ఉంది. ఆ కారణం చేతనే ఎక్కడో అంతరిక్షంలో ఉన్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం ఉంటే పూర్ణిమ నాడు అమావాస్య నాడు సముద్రంలో మార్పులు రావడం ఏమిటి? అంతేకాదు, సూర్యచంద్రుడి యొక్క ఆ పున్నమి అమావాస్య మార్పుల యొక్క ప్రభావము శరీరంపై ఎలా ఉంటుందంటే, నాకు అమెరికాలో ఒక కార్డియాలజిస్ట్ చెప్పాడండి, మాకు పూర్ణిమ నాడు ఎక్కువగా మానస ఇది హృద్రోగుల యొక్క సంఖ్య ఎక్కువ ఉంటుందన్నాడు. నేను కొంచెం ఆలోచించాను. అంటే వాటి ఇంపాక్ట్ ప్రభావం మన మీద ఉంటుంది, కనబడుతుంది గ్రహాల యొక్క ప్రభావం. కొన్ని గ్రహాల ప్రభావం తీవ్రంగా దగ్గరగా కనబడుతుంది, కొన్ని గ్రహాల ప్రభావం కొంచెం ఆలస్యంగా కనబడుతుంది. శరీరాల్లో గ్రహస్థానాలు చెప్పారు కనుక గ్రహముల మార్పులు అనగానే కేవలం అక్కడున్న ప్లానటరీ పొజిషన్స్ మాత్రమే కాకుండా విశ్వవ్యాపకమైన గ్రహశక్తుల్లో ఒకానొక పరిణామాలు చెప్తారు. అది క్షుణ్ణమైన జ్యోతిష్ శాస్త్రవేత్త చక్కగా చెప్పదలుచుకుంటే సత్యాన్ని చెప్పడం యుగాల నుంచి మనం చూస్తూ ఉన్నదే, ఎప్పటికీ కనబడుతున్నాయి. అయితే అనేక శాస్త్రాల్లో కాస్త నేర్చుకుని ప్రజల్ని వంచించే వాళ్ళు అన్ని శాస్త్రాల్లో ఉంటారు, సందేహం లేదు. దొంగ డిగ్రీలతో వైద్యం చేస్తున్న వాళ్ళు లేరా? వాళ్ళని అడ్డం పెట్టుకుని మన వైద్య శాస్త్రాన్ని అవమానించరాదు కదా. అలాగే శాస్త్రవేత్తల దోషం ఉండవచ్చు, కానీ శాస్త్రాల్లో దోషం ఉండదు. అందుకే శాస్త్రాల్లో చాలా విశేషాలు చెప్పారు ఇక్కడ. చిత్రం ఏంటంటే ఈ జ్ఞానమంతా పురాణాల్లో కనబడుతుంది. ఏ గ్రహానికి ఎవరు అధిదేవత, ఎవరు ప్రత్యధి దేవత, ఏ వారంలో ఏ గ్రహశక్తి ప్రసరిస్తుందో పురాణం చెప్పిందండి. ఎక్కడెక్కడ నేను చెప్పిందో చెప్తే దాటికి మరికొన్ని రోజులు కావాలి. ఒక్క పురాణానికి పద్దెనిమిది పురాణాలు పద్దెనిమిది సంవత్సరాలు పట్టవచ్చు, అంత ఉంది జ్ఞానం. క్లుప్తంగా మనం గ్రహించాలి సూచనప్రాయంగానైనా. అలా గ్రహించినప్పుడు సూర్య భగవానుడికి అధిదేవత ప్రత్యదేవతలు అగ్నిదేవుడు, రుద్రుడు అని చెప్పారు. అదేవిధంగా సోముడు సోముడు ప్రధానంగా స్త్రీ ప్రధానమైన గ్రహంగా చెప్తూ దానికి అధిదేవత ప్రత్యదేవతలు జలము, అగ్ని, గౌరి అని చెప్పారు. అలాగే లక్ష్మిని కూడా చెప్తారు కొన్ని చోట్ల. అలా మంగళవారం వచ్చేటప్పుడు కుజుడు సుబ్రహ్మణ్య స్వామిని ప్రధానంగా తెలియజేశారు. బుధవారానికి విష్ణువు, గురువారానికి బ్రహ్మదేవుడు, శుక్రవారానికి ఇంద్రుడు, శనివారానికి యముడు, ఇవి ప్రధానంగా చెప్పారు. వారికి సంబంధించిన ప్రత్యదేవతలు ఇవి చెప్తూ వాటిని మనం ఉపాసన చేసినట్లయినా శాంతి పొందవచ్చు అని ఈ విధంగా శాస్త్రం అనేక కోణాలతో చెప్తుంది. అయితే ఇలా హేతువాదంతో చెప్తే అది నాస్తికం అవుతుంది. నాస్తికమైతే పేరు కనబడుతోంది కనుక దాని దారి దానిది, మన దారి మనది. కానీ ఆస్తికం అని పేరు చెప్తూ, సనాతన ధర్మం పేరు చెప్తూ వీటిని ఎద్దేవా చేయడం అన్నదే అది ఆస్తికంగా కనబడుతున్న నాస్తికమే అవుతుంది, తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే వాటి రీజనింగ్ వేరు, మన రీజనింగ్.